హాయ్ అండి, మీరు ఏమేమి ఫ్లవర్స్ కొన్నారండి? బంతిపూలు.
బంతి పూలు.
సో మీరు జనరల్గా బతుకమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారండి?
బాగా సెలబ్రేట్ చేసుకుంటాము.
అంటే ఎక్కడ మీరు ప్రాపర్? ఇక్కడ హైదరాబాద్?
మాది సరూర్నగర్, హైదరాబాద్ ఇక్కడనే లోకల్.
ఓకే, మీరు హైదరాబాద్ లోకలా? ఓకే, ఎన్ని ఇయర్స్గా మీరు ఈ బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడం? ఏదైనా ఎప్పుడైనా మిస్ అయిందా వన్ ఇయర్ అట్లా ఏమైనా?
ఏం లేదండి, ఎవ్రీ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటాం.
ఎన్ని ఇయర్స్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి?
దాదాపు నేను పెద్ద అయినప్పటి నుండి ఒక టెన్ ఇయర్స్ నుండి అయితే సెలబ్రేట్ చేస్తున్నాం.
ఓకే, మీరు ఎట్లా మరి అంటే సెలబ్రేట్ చేసుకోవడం, డీజే తోటి డ్యాన్స్ చేయడం, క్లాప్స్ కొట్టడం అట్లా?
లే నార్మల్గా క్లాప్స్ తోటే. బతుకమ్మ ట్రెడిషనల్ కాబట్టి ట్రెడిషనల్ వేనే.
అవునవును. సాంగ్స్ ఏమైనా మీకు వచ్చా?
లేదు.
<laughs> మీరు ఎక్కడి నుంచి అండి?
మేము కూడా సేమ్ కజిన్స్.
సేమ్. ఓకే, మీరు ఎన్ని ఇయర్స్గా ఈ బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు?
నేను twenty five years నుండి, చిన్నప్పటి నుండి.
Twenty five years ఉంది. మీ చిన్న పంచలు కూడా చేసుకుంటూ ఉంటారు. సో ఓకే, మీకేమైనా పాటలు తెలుసా బతుకమ్మ పాటలు?
ఏం
<laughs> ఓకే ఓకే అండి, thank you. And మీ అందరు కూడా బతుకమ్మ శుభాకాంక్షలు.
Thank you.
Thank you. So Bathukamma festival start అవుతుంది కదా, మీరు ఎక్కడ ప్రాపర్ ఎక్కడండి మీది?
మాది ఇబ్రాహీంపట్నం.
ఇబ్రహీంపట్నమా? సో మీరు బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటారా?
చేసుకుంటాము.
ఎన్ని ఇయర్స్ నుంచి బతుకమ్మ ఆడుతూ ఉంటారు మీరు?
చిన్నప్పటి నుంచి ఆడు
చిన్న. ఓకే, సాంగ్స్ ఏమైనా వచ్చా Bathukamma Songs?
రావండి. వాళ్ళు పెడితే నేను ఆడతాను.
ఓకే, అంటే ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు మీరు? అంటే ఆడుతా
జనరల్లీ మా ఇంటి ముందే చేస్తాం బతుకమ్మ. సో, ఇంటి ముందే ఆడతారు.
ఓకే, డీజేతో ఆడతారా లేదంటే సాంగ్స్ పాడుతూ?
అందరూ ఆడతారు. లేదు, పాటలు పాడతారు. మధ్యలో డీజే యాడ్ ఆన్ చేస్తాం అంతే.
అంటే ఇప్పుడు ట్రెడిషన్ చేంజ్ చేశారు కదా మొత్తం డీజే పెట్టి.
అలా ఏముండదు. పాటలుంటాయి ఆటోమేటిక్‌గా.
Okay
ఆ గ్యాప్‌లో మళ్ళీ ఇలా ఆడతాం అంతే.
okay okay thank you. Bathukamma ఆడతారమ్మా మీరు? బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటారా?
మేమా చేసుకుంటాం.
ఎన్ని ఏళ్ళు మీరు ఎప్పటి నుంచి ఆడతారమ్మా బతుకమ్మ? చిన్నప్పటి నుంచి మీకు
చిన్నప్పటి సందే ఆడతాం మేము.
ఏమన్నా పాటలు వచ్చామ్మా బతుకమ్మ పాటలు?
ఇక నాకు రావు నాయన బతుకమ్మ పాటలు రావు.
మరి ఎట్లా ఆడతారమ్మా బతుకమ్మ అంటే?
ఇక మాకు చెప్తే వాళ్ళు పోరలు ఉంటారు కదా, అట్లా చెప్
<laughs> ఎట్లమ్మా మరి మీరు చిన్నప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడాలు ఉన్నాయమ్మా? అంటే చిన్నప్పుడు మంచిగా మీరు
వామ్మో, చిన్నప్పుడు వేరే ఉంది, ఇప్పుడు వేరే ఉంది. చిన్నప్పటిది ఎట్లుంది అనుకుంటున్నావు, అది వేరే.
<laughs> మీరు చిన్నగా ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు మంచిగా ఉందా మరి?
అప్పుడు మా అప్పటి రోజులే మంచివి, ఇప్పటి రోజులు
ఏ ఇప్పుడు బతుకమ్మకు మరి తేడాలు ఏం చూస్తున్నారమ్మా? అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది అంటే?
ఇక ఇక అప్పుడు అంటే ఇక ఒక తీరుగుంది, ఇప్పుడు ఒక తీరుగుంది.
అప్పుడు చిన్నప్పుడు మంచిగా మీరు అందరూ పాటలు పాడుకుంటా చప్పట్లు కొట్టుకుంటూ తిరుగుతుండే.
పాటలు పాడుకుంటా ఆడుకునే వంగుడు వంగుడు డీజేలు పెడుతున్నారు మంచిగా వంగుడు పాట పాడేది, వంగుడు వంగి మంచిగా చప్పట్లు కొట్టుకునేది,
ఇప్పుడు డీజేలు పెడుతురు కదా మరి, మంచిగా చప్పట్లు కొట్టుకుంటూ వాడు. ఇప్పుడు పాటలు పెట్టి ఎగరవాడిర్రు.
పాటలు పెట్టుకుని ఉండేది.
<laughs> ఏ ఎట్లా అనిపిస్తుంది అమ్మా మరి మీకు చూస్తే?
చూస్తే మంచిగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పటి వరకు ఇప్పుడు మంచిగానే ఉన్నాయి, అప్పటి వరకు అప్పుడు మంచిగానే ఉన్నాయి.
కానీ ఏవో ఏ టైంలో వాళ్ళే మంచిగా ఉన్నది అంటారు.
ఎప్పుడు అప్పుడే మంచిగా ఉంటాయి.
ఇప్పుడు ఆడతారమ్మా మీరు మరి? ఇక చూసుడు వరకేనా మీరు?
ఇక చూసిన వరకే ఇక మాకు పోరలు ఆడతారు కానీ ఇక మేము నేను ఏం ఆడను.
ఇక మనవాళ్ళు మనవరాళ్ళు ఆడుతూ ఉంటే మీరు చూసి సంతోషిస్తూ ఉంటారు.
సంతోషిస్తాం.
పాట పాడరా అమ్మ ఏమన్నా ఒకటి?
మాకు పాట రాదు నాయన.
ఎక్కడ అండి మీ ఏ ఊరు మీది?
మాది మలక్పేట.
మలక్పేట. ఎన్ని ఇయర్స్ మీరు చిన్నప్పటి నుంచి ఆడతారా అంటే బతుకమ్మ?
హ్మ్.
సాంగ్స్ ఏమైనా వస్తాయా అండి మీకు?
నాకు ఆ సాంగ్స్ అమ్మ అంతేం రావు.
<laughs> ఆ! ఎట్లా ఆడతారు అండి మీరు బతుకమ్మ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు?
బానే సెలబ్రేట్
హ్మ్. అంటే ఎట్లా మీరు ఇంటి దగ్గరనే బతుకమ్మను పేర్చి పెడతారా? లేదంటే ఏదైనా చెరువు దగ్గరికెళ్తారా?
చెరువు దగ్గరికెళ్తాం.
హ్మ్. ఇప్పుడు మరి మీ చిన్నప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడాలు కనిపిస్తున్నాయా బతుకమ్మకు?
కనిపిస్తుంది తేడా.
ఎట్లా?
అప్పటిలాగా బతుకమ్మ ఏది లేదు. ఇప్పుడు అంతా డీజే సాంగ్స్, ఆ పాటలలాగు, ఆటలలాగు మొత్తం వేరే ఉంది.
హ్మ్.
అప్పటిలాగా బతుకమ్మ లేదు అస్సలు.
ఎప్పుడు మంచిగుండే ఆంటీ మరి?
మేము చి చిన్నప్పటి నుంచే బతుకమ్మ బావుంది. ఇప్పుడేం లేదు, అంత ఇది లేదు బతుకమ్మ అస్సలు.
హ్మ్.
ఆ డీజే సాంగ్స్‌కి, ఆ ఆటకి, దానికి బతుకమ్మకి, ఆ డా సాంగ్స్‌కి ఆడడానికి ఏం సంబంధమే లేదసలు.
హ్మ్.
బతుకమ్మ అని అంటున్నారు గానీ, బతుకమ్మలాగా ఏం లేనే లేదసలు.
హ్మ్. హ్మ్.
ఏదో.
ఏది పెళ్ళైనా, చచ్చిపోయినా, ఏది అయినా డీజేనే అయితుంది.
ఆ! ఆ! ఏదైనా అంత ఏదైనా డీజేనే అయిపోతుంది. డీజే సాంగ్స్ ఒకటి.
హ్మ్.
బతుకమ్మ పాటలనేది పాత పాటలనేది ఏది లేనే లేదసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా.
ఆ!
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మంచిగా లేదంట.
అట్లా ఆడడమే లేదసలు బతుకమ్మలాగా అలా ఆడడమే లేదు.
హ్మ్. హ్మ్.
ఏమైనా కొత్త వేరైటీ ఆట అదసలు.
హ్మ్. అంటే మీ అప్పట్లో చూసుకుంటే, ఇప్పట్లో చూసుకుంటే ఇప్పుడు లేడీస్ అందరూ గూడా ఆహ్, మంచి శారీ కట్టుకున్నామా, నగలేసుకున్నామా, డీజే పాటలు డాన్స్ చేసినామా అన్నట్టు.
వేస్ట్. చాలా తేడా ఉంది. హ్మ్. ఆ! అంతే. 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 అంతే ఉంది. నువ్వే చీర కట్టుకున్నావు, నువ్వేం నగలేసుకున్నావు అంతే గాని, ఆ బతుకమ్మ పేర్చినంత సేపు గూడా అంత ఆడడం గూడా లేదు.
ఆ! <laughs> ఆ! హ్మ్. ఆడతలేరు. హ్మ్. హ్మ్.
అసలు వేస్ట్. అది రెండు గంటలు అంత ఇదిగా ఇచ్చేసాము బతుకమ్మ గానీ, వేస్ట్.
అవును. హ్మ్.
అంతగా ఎవ్వరు ఆడతలేరు. ఎవరైనా ఆ సొమ్ములు, ఆ చీరలు అవే జూసుకోవడం తప్ప, ఆ ఎగురుడు, ఆ దుంకుడు అది వేరే అసలు.
హ్మ్.
ఆట బతుకమ్మ ఆట గానే కాదదసలిప్పుడు.
హ్మ్. మీ చిన్నప్పుడు మంచిగా అందరూ ఒక దగ్గర చేరుకొని ఆడుతుండేనా అమ్మ?
ఆ! ఆ! ఒక దగ్గర చేరుకొని ఆడుకోవడము, మళ్ళా చెరువు దగ్గరికెళ్ళేయడము.
హ్మ్. హ్మ్.
చిన్నప్పుడు బతుకమ్మ అంటే వేరే ఉండే. ఇప్పుడు బతుకమ్మ వేరే ఉందిప్పుడు.
<laughs> మొత్తం వేరే ఉందంటారు.
ఆ! వేరే కల్చరే వేరే అయిపోయిందిప్పుడు మొత్తం.
హ్మ్.
దాన్నట్లా మారుస్తున్నారు. జనాలే మారుస్తున్నారులే.
ట్రెడిషనల్ మొ హ్మ్. హ్మ్. అదే.
అది అంతే.
హ్మ్. ఓకే అమ్మ. అయితే ఇప్పుడు మీరు ఆహ్, ఇప్పుడు బతుకమ్మ సందర్భంగా కాంగ్రెస్ గవర్నమెంట్ చీరలు ఇస్తుందంటమ్మా.
హ్మ్.
మరి మీకు చీరలు ఇస్తుందని గాని ఏమైనా అట్లా న్యూస్ ఏమన్నా అందిందా మీకు?
అవును. అందింది. యాహ్!
హ్మ్.
ఇప్పుడు సోమవారం నుంచంట గదా!
హ్మ్. హ్మ్.
చీరలివ్వడం.
హ్మ్.
అదే. అదే. ఆ!
ఆ! రొన్ ఇప్పుడు రెండు అయితే నార్మల్ మహిళలకేమో ఒకటే చీర ఇస్తారంటమ్మా.
కాంగ్రెస్. హ్మ్. అవునవును.
అయితే ఒక సంఘంలో ఉన్న వాళ్ళకి ఇంకొకటి ఎక్కువ ఆ!
గ్రూప్ సంఘం వాళ్ళకి అన్ని అన్నారు గానీ లేదంట.
ఒకటి ఎక్కువ ఇస్తారట.
ఒకటే సారీ అని జెప్పిండ్రు.
అయితే నేను నిన్న కొంతమంది కాంగ్రెస్ వాళ్ళని అడిగి తెలుసుకున్నా అమ్మా.
అన్నారు గానీ ఆ!
హ్మ్. అయితే ఒ- అందరి మహిళలకు ఒక్క చీర, సంఘంలో ఉన్న వాళ్ళకి ఇంకొకటి ఎక్స్ట్రా ఇస్తున్నారంట.
అన్నారు. ఆ! ఆ! ఎక్కువిస్తున్నారంట అని అన్నారు గానీ, అదేం లేదింకా.
ఆ, మ- ఉమ్, ఉమ్.
అందరికి ఒకే చీర అని అనుకున్నారింకా.
ఫస్ట్ అయితే అందరు ఒకటే ఇస్తారంటున్నారు.
అందరూ ఒకటే చీర అసలు.
ఉమ్.
అప్పుడు చీర కంటే ఇప్పుడు చీర బెటర్ అనిపిస్తుంది. చూస్తే మరది చూ తీసుకుంటే ఎట్లుంటదో ఏమో తెల్వదింకా.
మంచి అయితే ఉమ్, ఒక్కటి ఎనిమిది వందలు పడుతుందంట చీర.
ఆ! అవునవును. ఎనిమిది వందలు పడుతుందట. కానీ ఆ చీర చేతిలోకొస్తే తెలుస్తది. ఆ చీర విలువ ఎంత?
తెలిసే దాని రూపురేఖలు ఎట్లున్నాయి, దానికి ఎంత పెట్టవచ్చు.
ఏం సంగతి? ఆ! ఆ! అవును. అదైతే కరెక్టే.
అయితే మీకు ఇప్పుడు ఫ్రీ బస్సు గురించి ఏం చెప్తారమ్మా? ఫ్రీ బస్సు మంచిగా ఉందా అది?
బానే ఉంది ఫ్రీ బస్సు. బానే ఉంది. బానే ఎక్కుతున్నారుగా ఫ్రీ బస్ కోసం.
ఉమ్, ఉమ్.
అందరూ తిడుతున్నారు మళ్ళీ ఎక్కుతున్నారు గదా! మళ్ళా. ఎందుకు తిట్టడం ఎందుకు?
<laughs> ఎక్కడ ఎందుకు?
ఎక్కడం ఎందుకు మరి?
ఆ, ఒకవేళ ఏమన్నా ఇబ్బంది అయితే తిట్టినప్పుడు ఎక్కకుండా ఉండాలి.
ఆ! ఆ! ఎక్కకుండా ఉండాలి మళ్ళీ బస్సులు.
ఆ, ఆ, ఆ.
అయినా రేవంత్ రెడ్డి పెట్టిండు గదా! మన ఫ్రీ బస్ ఎందుకు పెట్టిర్రు? ఎందుకు పెట్టిర్రు అని ఆయనను తిడుతున్నారు గదా! మళ్ళీ బస్సు ఎక్కుతున్నారు ఎందుకు మరి?
వాడొద్దు అట్లయితే, ఎక్కద్దు అంటారు.
ఎక్కొద్దు మరి.
అవును.
అవునా కాదా మరి?
ఉమ్, ఇప్పుడు ఒకరిని మనం ఉమ్,
అన్నీ తీసుకుంటున్నారు. పెన్షన్ తీసుకుంటున్నారు. రైతు బంధు తీసుకుంటున్నారు. అన్నీ తీసుకుంటున్నారు గదా! రేవంత్ రెడ్డి ఇచ్చినయి.
చేసే తీసుకునే తీసుకుంటారు, అంటున్నారు.
ఆ! అనేటివి అంటున్నారు.
<chuckles> ఆ, అదే కరెంట్ వస్తుందా అమ్మ మీకు?
మరి అంతే కదా!
ఫ్రీ కరెంట్?
మాకు ఫ్రీ కరెంటే వస్తదండి. ఫ్రీ కరెంటు, ఆ!
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయితే మీకు free bus, free current అట్లా
free bus, free current, pension అన్నీ ఫ్రీ. హ్మ్.
మంచిగా వస్తున్నాయి అన్నీ.
ఆ! హ్మ్. బానే. హ్మ్.
ఓకే అమ్మా, thank you. Bathukamma ఆడతారా అమ్మ మీరు? ఎన్ని సంవత్సరాల నుంచి ఆడుతున్నారమ్మా బతుకమ్మ మీరు?
ఎప్పటి నుంచో చిన్నగా ఉన్నప్పటి నుంచి.
చిన్న పంజలు ఆడతారు. పాటలు వస్తాయి అమ్మ మీకు మరి బతుకమ్మ పాటలు ఏమన్నా? ఒక పాట పాడరా నా కోసం, రెండు లైన్లు చిన్నగా.
పాటలు మరి రావు.
ఎన్ని అయితే ఎన్ని లైన్లు అవుతుందమ్మా మీరు ఆడవాడి బతుకమ్మ?
మేము ఊర్లో ఉంటాం సార్, ఊర్లో ఆడతాం.
ఊర్లో ఆడతారా? అది ఇంతకుముందుకు మీకు ఈ గవర్నమెంట్ నుంచి ఏమన్నా బతుకమ్మ చీరలు అట్లా వచ్చినాయా అమ్మ? వచ్చినాయా?
వచ్చింది.
మంచిగా ఉంటాయా అవి? కట్టుకునేటట్టు ఉండేనా?
బాగాలేవు
అంటే కొంతమంది మరి ఇంతకుముందు చీరలు మంచిగా ఉండేవి, అవి కట్టుకోవడానికి పని చేయ, ఏమన్నా ఇంట్లో తుడుచుకోవడానికి అట్లా పని చేస్తాయి అనేటోళ్ళు. మంచిగా కట్టుకునేటట్టు ఉండేనా అవి?
కట్టుకోవడానికంటే జర ఫంక్షన్లో కట్టుకోనికి అట్లా రావు కదా, ఒట్టిగా పని చేసేది వస్తున్నాం
రోజు రోజు కట్టుకోవడానికి వస్తుండే.
అంతే.
అయితే ఇప్పుడు మళ్ళీ చీరలు ఇస్తున్నారు అట మరి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఇంకా మంచి చీరలు ఇయ్యలే, ఇప్పుడు షార్ట్ అవుతాయి ఇస్తారట అంటుర్రు మరి.
ఇంక ఇయ్యలేరు కదా ఇంకా.
మామూలుగా ఇప్పుడు అందరికేమో ఒక్కొక్క చీర ఇస్తారట, సంఘంలో ఉన్న వాళ్ళకు రెండు చీరలు ఇస్తారట.
ఏం సంఘంలో ఉండాలి?
ఈ మహిళా సంఘాలు ఉంటాయి కదా,
డ్వాక్రా గ్రూపులో ఉన్నాం.
అట్లాంటి సంఘాలలో ఉన్న వాళ్ళకు ఒకటి ఎక్కువ ఇస్తారట.
ఏమో చెప్పలేము, మా ఊర్లో అయితే అసలు ఇయ్యరు, ఇస్తారు ఇయ్యరు తెలియదు.
అట్లా ఇస్తే మంచిదేనా మరి? ఒకటి ఎక్కువ వేరే వాళ్ళకి, సంఘాలు ఉన్న వాళ్ళకి ఒకటి ఎక్కువ ఇచ్చి లేని వాళ్ళకి ఒకటి తక్కువ ఇస్తే
ఇతరులు కొట్లాడుకోనికా అందరు సమానంగానే ఇవ్వాలి.
అందరు సమానంగా ఇస్తే మంచిది. వాళ్ళకొకటి ఎక్కువ వీళ్ళకొకటి తక్కువ అట్లా వేస్ట్ అంటారు అట్లా.
అవు అన్
మీకు పిరివాస ఏమన్నా వాడుతున్నారా అమ్మ? ఇప్పుడు వస్తుంది
మేము ఎక్కువ వెళ్ళాం కానీ వాడుతున్నాం.
మంచి వస్తుంది మంచిగానే. ఎట్లా మంచిగానేనా బస్సు ఫ్రీ పెట్టింది మంచిదేనా అంటారా ఆలోచన?
మేము ఎక్కువ వెళ్ళాం, ఇక్కడనే ఉంటాం. మంచిది కాదు.
మంచిది కాదు, కొట్టుకుంటారు తిట్టుకుంటారు అందరూ. మీరు మీరు పోయినప్పుడు అట్లా ఏమన్నా అయినాయా మరి లొల్లిల్లు చవడాలు?
మస్తు అయినాయి. మేము ఎప్పుడో పోతాం రెండు నెలలకు ఒకసారి కానీ అవుతాయి.
పోయినప్పుడల్లా అయితే ఇట్లా బస్సులో అమ్మ. అప్పుడు అప్పుడు బస్సులో పోనోళ్ళు ఆడోళ్ళు అందరూ ఇప్పుడు బస్సులో ఎక్కి పోతారట కదా మరి.
ఎక్కిపో మస్తు ఒకరు పోయాడు, ఇద్దరు పోతుర్రు.
ఫ్రీ అని పోతున్నారు.
అవే కదా కొట్లాటలు.
అదే అవే కొట్లాటలు అవుతున్నాయి. పింఛను గించిన వస్తుందా అమ్మ మీకు ఇప్పుడు?
నాకు రాదు.
మీకు రాదు పింఛను. కరెంట్ వస్తుందా? ఫ్రీ కరెంటు?
ఉంది, ఊర్లో ఉంది.
ఫ్రీ కరెంట్ వస్తుంది ఇప్పుడు ఊర్లో, ఫ్రీ కరెంట్ వస్తుంది. ఇంతకుముందు ఎంత వస్తుండే అమ్మ నెలకు బిల్లు ఎంత వస్తుండే?
మాకది ఎక్కువ రాకుండే, నూట యాభై నూ అంతే.
నూట యాభై రెండు వందలు వచ్చినా కూడా ఇప్పుడు అది ఫ్రీ అయిపోయింది ఇక. ఓకే.
మేము ఎక్కువ ఏం వాడతామని, పొద్దున చేనుకు పోతే సాయంత్రం వస్తాం.
సాయంత్రం వస్తాం, పనికి పోతే సాయంత్రం వచ్చి మళ్ళీ ఫ్యాన్ ఒకటి లైట్ ఒకటి వేసుకుంటే.
అంతే.
సరే అమ్మ, ఓకే అమ్మ.